ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి దాదాపుగా రెండు సంవత్సరాలు అయిపోయింది. అయిందా కాలేదా? అయిందా కాలేదా? ఒక్క నోటిఫికేషన్ ఒక నోటిఫికేషన్ వచ్చిందా? మరి ఏమో అబద్ధాలు ఆడుతున్నారు ఇవాళ మంత్రులు, ఎమ్మెల్యేలు, మన ముఖ్యమంత్రి గారు. డెబ్బై వేలు ఉద్యోగాలు ఇచ్చేసాము మనం. మరి డెబ్బై వేల ఉద్యోగాల్లో ఏ ఒక్క ఉద్యోగం తక్కువైనా కూడా నా తలకాయన నరుకుంటా అంటున్నారు. మరి మరి ఏ ఏ కత్తి తీసుకెళ్ళాలి మనం నరకడానికి? అసఫ్ జాల కత్తి తీసుకెళ్లాలా, కుతుబ్ షాల కత్తి తీసుకోవాలా, లేకపోతే కాకతీయుల కత్తి తీసుకెళ్లాలా? మరి ఎందుకు ఇవాళ పచ్చి అబద్ధాలు ఎందుకు ఆడుతున్నారు? మీ గవర్నమెంట్ రావడానికి నిరుద్యోగులు ప్రధాన కారణం. అవునన్నా కాదన్నా ఈ నిరుద్యోగులు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిరు. బీరుకో బిర్యానీకో దేనికో ఆశపడకుండా మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే రెండు లక్షల ఉద్యోగాలు వస్తాయని, అదే విధంగా జాబ్ క్యాలెండర్ వస్తాయని, అదే విధంగా మెగా డిఎస్సి వస్తాయని అందరూ ఆశపడ్డాము. ఆశపడ్డామా లేదా? మరి అలా గోసపడుతున్నావా లేదా? మరి ఒక్కరు మీ మంత్రులు చెప్తున్నట్టు ఇలా డెబ్బై వేలు ఎమ్మెల్యేలు ఇచ్చారా? ఇచ్చారా? ఎందుకు అబద్ధాలు ఆడుతున్నారు అడిగితే మా దగ్గర ఉద్యోగాలు లేవు, ప్రైవేట్ సెక్టార్లో చూసుకోండి అని చెప్పేసి శ్రీధర్ బాబు మాట్లాడుతున్నారు. మరి శ్రీధర్ బాబు గారు మీరు కూడా రాజీనామా చేయండి, మాకు మీరు అవసరం లేదు, మీ స్థానంలో వేరే వారిని గెలిపించుకుంటాం. మీ ఎమ్మెల్యేనో మీ ఎంపీనో ఒకసారి ఖాళీ అయితే ఆరు నెలల్లో మీరు భర్తీ అవుతారు. రాజ్యాంగం మీకు కల్పించిన హక్కులు రక్షణ మీకు ఉన్నాయి. మరి మనకున్నదా అట్లా? ఒక టీచరో ఒక పోలీసో ఒక వ్యక్తి రాజీనామా రిటైర్డ్ అయితే ఆ స్థానం ఎందుకు భర్తీ కావట్లేదు? మరి మనం అడగాల అడగొద్దా? అడగాలి. మరి ఏమా ఈ మొండి వైఖరి ప్రభుత్వం, ఈ మొండి ప్రభుత్వం ఎందుకు మన గురించి మాట్లాడతలేదు చెప్పండి? ఎందుకు మాట్లాడతలేదు? మనం ఐక్యంగా లేవు. ఎందుకంటే నోటిఫికేషన్ వస్తే రెండు లక్షల ఉద్యోగాలు వస్తే దాదాపుగా ఓల్డ్ స్టూడెంట్ ఉన్న వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతారు. మనం ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టోలో రెండు లక్షల ఉద్యోగాలు పెడితే మనం కాళ్ళకు బల్పాలు కట్టుకొని కాంగ్రెస్ పార్టీ గెలిపించినాం. సర్పంచ్కు వార్డు మెంబర్ గెలవని ఎమ్మెల్యేలను కూడా ఇలా మంత్రులు చేసినాం. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే వాళ్ళు దోచుకుంటూ దాచుకుంటారు. ఏం చేస్తున్నారు? ఎంత దాచుకుంటే అంత దాచుకుంటున్నాం, దోచుకుంటున్నాం. ఎందుకంటే నెక్స్ట్ మేము రాము, మేము దాచుకుంటే దోచుకుంటే మా పిల్లల భవిష్యత్తు బాగుపడతామని చెప్పేసి వాళ్ళు దోచుకుంటారు. మరి మన మధ్యతరగతి పిల్లలకు ఉద్యోగాలు అవసరం లేదా? అవసరం లేదా? మనం కష్టపడి గ్రూప్ వన్ రాస్తాం, గ్రూప్ టూ రాస్తాం, ఎస్ఐ కానిస్టేబుల్ రాస్తాం, G O forty six G O twenty nine తీసుకొచ్చి ఇలా ఎస్టీ ఎస్సీ బీసీలను అన్యాయం చేస్తున్నారు. అవునా కాదా? ఇవాళ జియో ఫార్టీ సిక్స్ వల్ల గ్రామీణ ప్రాంతాల్లో విద్యార్థులకు ఎంత అన్యాయం జరిగిందంటే నల్గొండోడికి నూట యాభై వచ్చినా ఉద్యోగం రాదు, అదే రంగారెడ్డికి హైదరాబాద్ డెబ్బై అరవై వచ్చిన ఉద్యోగం వస్తుంది. ఎందుకు వస్తుంది అంటే జియో ఫార్టీ సిక్స్. అవునా కాదా? మీరు ఎంత ఇబ్బంది పడ్డారు. గతంలో వెంకటరెడ్డి గారు, రాజకుమార్ రాజకుమార్ గారు ఏమన్నారంటే మా ప్రభుత్వం రాగానే మొదటి సంవత్సరంలోనే ఈ జియో ఫార్టీ తీసేసి ఇలా మీకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. మరి ఎడిపోయారయ్యా రాజకుమారి గారు, వెంకటరెడ్డి గారు ఎడిపోయారు. మరి నైనిక్ వాళ్ళు బొగ్గు కంపెనీ దోచుకుంటున్నారా? మరి ఏం చేస్తున్నారు మీరు? మాకు అర్థం కావట్లేదు. ఇలా నిరుద్యోగులు ఎంత అవస్థలు పడుతున్నారు, ఎంత గోస పడుతున్నారు, మరి ఎందుకు ఎవరు మాట్లాడతలేదు దీని గురించి? కాబట్టి మనం అందరం కూడా ఐక్యంగా వెళ్ళి ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించిన బాధ్యత ఉందా లేదా? ఉందా లేదా?
అదే చెప్తున్నా, ఇప్పుడు కనుక మనం బయటకు వచ్చి కొట్లాడకపోతే గ్రూప్ వన్ ఆందోళన పోతుంది. నిధులు నియామకాలు అన్ని తెచ్చుకున్న తెలంగాణ, కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ అన్ని కూడా ఆందోళన పాలవుతాయి. వాస్తవా కాదా? వాస్తవా కాదా? నీళ్ళేమో బంగాళాఖాతానికి పోతున్నాయి, నిధులేమో ఆంధ్ర పోతున్నాయి, నియామకాలు కూడా ఆంధ్రకే పోతున్నాయి. మరి ఎవరికి వచ్చినాయి గ్రూప్ వన్ ఉద్యోగాలు? ఇక్కడ నా చాలా మంది మిత్రులు కూడా, పోలీస్ మిత్రులు కూడా గ్రూప్ వన్ రాశారు. ఎంత అద్భుతంగా రాశారంటే చాలా అద్భుతంగా రాశారు. వాళ్ళకు ఉద్యోగాలు రాలేదు. ఎందుకు రాలేదయ్యా అంటే వాళ్ళకి తెలుగు మీడియం కాబట్టి. తెలుగు మీడియం, తెలుగు తెలంగాణ బిడ్డలు రాయొద్దా? రాయొద్దా? ఎంత అద్భుతంగా రాసినా కూడా వాళ్ళకి ఉద్యోగాలు రాలేదు. ఎందుకంటే ఇంగ్లీష్ మీడియం ఒకే ఒక కారణంతో ఇలా జియో ట్వంటీ నైన్ తీసుకొచ్చి మనం ఇబ్బంది పడ్డాం. కాబట్టి మిత్రులారా, మీరు ఒకటే గమనించాలి, ఏ ప్రభుత్వం వచ్చినా వరిగేది లేదు, ఏ ప్రభుత్వం వచ్చినా మనకి చేసేది ఏం లేదు. మనకు రావాల్సిన ఉద్యోగాలు తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా నాలుగు లక్షల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి. బిస్వాల్ కమిటీ లెక్కలు చెప్పిన చెప్పిన లెక్కల ప్రకారం మాత్రం లక్ష తొంభై ఆరు ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయని ఆ రోజు ప్రెస్ క్లబ్కి వచ్చి రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. మరి ఇలా ఎందుకు మాట్లాడతలేరు? ఇలా బలిసిన బల్మూరి వెంకట్ మాట్లాడతలేడు, కోదండ రామ్ గారు మాట్లాడతలేరు, ఆకునూరి మురళి మాట్లాడతలేడు. ఎందుకంటే వీళ్ళు వీళ్ళకని పదవులు వచ్చినాయి కాబట్టి. ఏమొచ్చినాయి? పదవులు వచ్చినాయి కాబట్టి పెదాలు మూసుకోపోయినాయి. కాబట్టి మనం కనుక పెద్ద విప్పకపోతే మనకు ఉద్యోగాలు రావు. కాబట్టి మనం అందరం కూడా ఐక్యమత్యంగా ఉండి ఈ ప్రభుత్వం మీద మన నిరుద్యోగుల సెగ తగలాల్సిన అవసరం ఎంతకైనా ఉంది. కాబట్టి మీరందరూ కూడా రేపు ఎల్లుండో లేకపోతే కొన్ని రోజుల తర్వాత మహాధర్నాకు ప్లాన్ చేస్తున్నాం. మీరందరూ వచ్చి కూడా సక్సెస్ చేస్తే, అంతకన్నా ముందు ఉద్యోగాలు ఇస్తే హ్యాపీ, లేకపోతే మాత్రం ఈ గవర్నమెంట్ మీద మన నిరుద్యోగుల సెగ అనేది దాదాపు ఖాయమైనట్టే. ఏమంటారు? వస్తారా రారా? ఎవడో వస్తాడు, ఎల్లే వస్తాడు, పుల్లే వస్తాడు, మాకేం రేపు మేము చదువుకుంటాం, పద్దెనిమిది పన్నెండు గంటలు చదువుకుంటాం, పదమూడు గంటలు చదువుకుంటాం, మాకెందుకు ఎవడో ఒకటి చేస్తాడు అనుకుంటే మీరు మీరే నాశనం అయిపోతారు. ఎందుకు చెప్పనా, పన్నెండు గంటలు చదివినా పదమూడు గంటలు చదివినా నోటిఫికేషన్ లేవు. ఉన్నాయా? వాడు కొత్త వాడు వస్తే వేసుకుని వెళ్ళిపోతాడు. మనం ఎప్పటిదాకా మనం టైం వేస్ట్ అయిపోతుంది. కాబట్టి మీరందరూ కూడా రేపు జరగబోయే మహాధర్నా కూడా అందరూ ప్రీ ప్లాన్ గా బయటికి వచ్చి ఈ గవర్నమెంట్ మీద మనం నిరసనగా తెలియజేయాల్సిన అవసరం ఎంతకైనా ఉంది.
మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేటప్పుడు ఒక్క నోటిఫికేషన్ ఇచ్చిందా?
జోహార్ కుమారస్వామి, జోహార్ కుమారస్వామి.
జోహార్ కుమారస్వామి, జోహార్ కుమారస్వామి.
ఫ్రెండ్స్, మనం ఇవాళ వచ్చింది ఇక్కడ ఎందుకంటే ఒక బండారు కుమారస్వామి అనే ఒక నిరుద్యోగి ఆత్మహత్య చేసుకున్నారు. ఇప్పటికే పద్దెనిమిది మంది ఆత్మహత్య చేసుకున్నారు. బండారు కుమార్ గారితో పంతొమ్మిది మంది ఆత్మహత్య చేసుకున్నారు ఈ రెండు సంవత్సరాల్లో. గతంలో ఇదే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం ఇచ్చినట్టే ఇచ్చి ఒక ప్రకటన చేసి మళ్ళా ప్రకటన వెనక్కి తీసుకున్నది రెండు వేల తొమ్మిదిలో. దానివల్ల ఈ తెలంగాణలో పన్నెండు వందల మంది నిరుద్యోగులు ఆత్మహత్య చేసుకున్నారు. అప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ మన నిరుద్యోగుల ప్రాణాలతో చెలగాటమాడింది.
అదేవిధంగా ఇప్పుడు మేనిఫెస్టోలో పెట్టి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఇలా మళ్ళా మాట తప్పింది. మళ్ళా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ ఇప్పుడు ఒక పది ఇరవై మంది చనిపోవడం జరిగింది. మన నిరుద్యోగుల ప్రాణాలకు చెలగాటమాడుతా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు పరిస్థితి ఎట్లా తయారైందంటే, ఒక ముఖ్యమంత్రి ఫస్ట్ అరవై వేలతో ఉద్యోగాలు ఇచ్చినట్టు స్టార్ట్ చేసి, దాని తర్వాత శ్రీధర్ బాబు డెబ్బై ఐదు వేలు అని చెప్పి, తర్వాత పొన్నం ప్రభాకర్ లక్ష ఉద్యోగాలు అని చెప్పేసి, వివేక్ గారు మళ్ళా లక్ష ఉద్యోగాలు అని చెప్పారు. మొన్న ఖమ్మం సభలో ముఖ్యమంత్రి లక్ష అరవై వేలు ఉద్యోగాలు చెప్పారు, మళ్ళా డెబ్బై వేలకు వచ్చిర్రు. వీళ్ళ నిజ మాటలు ఏమైనా నిజముందా? వీళ్ళన్ని చెప్పిన వాస్తవాలు కావా? మంత్రులు ముఖ్యమంత్రులు అన్ని మాట్లాడిన మాట్లాడే వాస్తవం కాదు అది. మొన్న డిసిసి డిసిసి పిసిసి అధ్యక్షులు ఏమంటారంటే, మేము ఏడాదిలోపు రెండు లక్షల ఉద్యోగాలు అని లేదు, ఐదు సంవత్సరాలకు అని చెప్పేసి మాట్లాడుతా ఉన్నాడు. మరి మరి మేనిఫెస్టోలో పెట్టినావు కదా, మీ రాహుల్ గాంధీ వచ్చిర్రు కదా, మీ ప్రియాంక గాంధీ వచ్చిర్రు కదా, మీ రేవంత్ రెడ్డి అందరు మాట్లాడారు కదా, అన్ని వీడియోలు ఉన్నాయి. ఏడాది లోపే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పిర్రు. ఇలా మాట తప్పిర్రు. ఇలా పిల్లలు అయ్యలు ఆత్మహత్యకు ప్రా ప్రాణాలు కోల్పోయే విధంగా మీరు తయారు చేస్తా ఉన్నారు. మనిషికి ఒక మాట మాట్లాడుతూ ఉంటే ఈ నిరుద్యోగులు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో వాళ్ళు సతమతమై సైకలాజికల్గా డిస్టర్బ్ అయి ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. మరి ఈ ప్రభు ఈ హత్యలకు ఈ ఆత్మహత్యలకు ప్రభుత్వం బాధ్యత కాదా? మధ్య ప్రభుత్వం బాధ్యత వహించాల్సిన అవసరం ఉందా లేదా? ఈ హత్యలు మొత్తం ప్రభుత్వ హత్యలు కావా? ప్రభుత్వ హత్యలు కావా? మరి మీరు నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి మాట్లాడుతా ఉన్నారు. వీళ్ళకి చిత్తశుద్ధి ఉంటే జీపీఓ నోటిఫికేషన్లు పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు నోటి పోస్టులతో నోటిఫికేషన్ విడుదలైంది. ఏ నిరుద్యోగులతో అయినా భర్తీ చేసిండా? భర్తీ చేసిండా? మరి విఆర్ఓ విఆర్ఓ విఆర్ఓలతో భర్తీ చేయడంలో మతలబ్ ఏంటి? వాళ్ళు వాళ్ళు ఇస్తున్నారా మీకు? వాళ్ళు ముడుపులు ఇచ్చిర్రు, వాళ్ళు దోచుకోవడానికి రెవెన్యూ డిపార్ట్మెంట్ దోచుకోవడానికి వాళ్ళు తాళాలు ఇచ్చిర్రు. మీరు ఆ విధంగా వాళ్ళతో భర్తీ చేసిర్రు. ఇలా నిరుద్యోగులను రోడ్డు మీద విడిచిర్రు. రెండు సార్లు డిఎస్సి నోటిఫికేషన్కి సంబంధించిన ప్రమోషన్లు ఇచ్చిర్రు. ఇంకో మళ్ళీ ఏడు సమ్మర్ మళ్ళీ ఈ సమ్మర్లో వస్తే మళ్ళీ ఇంకో ప్రమోషన్ ఇస్తారట. డెబ్బై శాతం ప్రమోషన్ ఉంటుంది, ముప్పై శాతం డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తారు. మరి మరి ముప్పై శాతం భర్తీ చేయాల్సిన నిరుద్యోగులతో ఇప్పటికి రెండు సార్లు ప్రమోషన్ ఇచ్చినప్పుడు దాదాపు పదివేల ఏడు వందల స్కూల్ అసిస్టెంట్ పోస్టులే ఉన్నాయి. మొత్తం ఎస్జిటి పదహారు వేలు ఉన్నాయి. మొత్తం ఇప్పుడు రిటైర్మెంట్ అయ్యి మొత్తం కలుపుకుంటే ముప్పై ఐదు వేలతో డిఎస్సి ఖాళీలు ఉన్నాయి, ఇస్తలేడు. పవర్ సెక్టార్లలో ఖాళీ ఉన్నాయి, అగ్రికల్చర్ సెక్టార్లలో ఖాళీ ఉన్నాయి, ఇలా చెప్పుకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఖాళీ ఉన్నాయి. ఇలా చెప్పుకుంటా ఉంటే ఇరవై తొమ్మిది శాఖల్లో ఖాళీలు ఉన్నాయి. మరి ఎందుకు ఇస్తలేరు? చిత్తశుద్ధి లేదు ఈ ప్రభుత్వానికి. నిరుద్యోగులతో ప్రాణాలంటే చెలగాట మారుతా ఉంది. కాబట్టి మీ ప్రభుత్వానికి మనం ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం, నువ్వు డెబ్బై వేలతో మేము తల నరుక్కుంటా అంటున్నావు కదా, మీ తల నాకు అవసరం లేదు. నీకు దమ్ముంటే అదే ఎల్బీ స్టేడియం దగ్గర మేము వస్తాం, నువ్వు డెబ్బై వేలు తలలు లెక్క పెట్టుకో, లేకపోతే నువ్వు వెంటనే అక్కడికక్కడ రాజీనామా చేయి, మేము ఈ ఉద్యమాన్ని బంద్ చేస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డికి ఇక్కడ నుంచి మేము సవాల్ విసురుతా ఉన్నాం మేము నిరుద్యోగులు. కాబట్టి.
జోహార్ కుమారస్వామి. రాష్ట్ర ప్రభుత్వం రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాంది. మరి ఈ రోజున ఒక్క నోటిఫికేషన్.